Hi students, welcome to Khammam Defence Academy. ఈరోజు మనం ఈ యొక్క గ్రూప్ డిలో ఇండియన్ హిస్టరీలో ప్రీవియస్ బిట్స్ ఉన్నాయి కదా, ఆ ప్రీవియస్ బిట్స్ అనేది చూద్దాం. అయితే మనకి ఈ ఇండియన్ హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో మన గ్రూప్ డిలో 100 క్వశ్చన్స్ ఉంటాయి. దాంట్లో 3 నుంచి 4 క్వశ్చన్లు వస్తాయి ఈ ఇండియన్ హిస్టరీలో. దాంట్లో ఇప్పుడు గతంలో జరిగిన బిట్స్ ఉన్నాయి కదా, అవి ఈరోజు మనకి సుమారు ఒక 10 క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ అనేది చూద్దాం. ఎలా వస్తున్నాయి బిట్స్ అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. దీంట్లో మనకి ఫస్ట్ క్వశ్చన్ మనం చూసామనుకోండి, ఆల్ బెరుని భారతదేశానికి ఎవరితో పాటు వచ్చారు అని చెప్పేసి అంటారు. దాంట్లో మనకి ఫస్ట్ తైమూర్, బాబర్, అలెగ్జాండర్, మహమ్మద్ గజనీ అంటారు. మహమ్మద్ గజనీ. అలాగా ఈ నలుగురిలో ఎవరితో పాటు వచ్చారు? దీంట్లో ఆన్సర్ ఏంటంటే మహమ్మద్ గజనీ అని చెప్పేసి అంటారు. మన ఇండియా పైన మొదటిగా దాడి చేసింది ఎవరు? మహమ్మద్ బిన్ కాసిం. ఆ తర్వాత మహమ్మద్ గజనీ టర్కీ నుంచి దాడి చేస్తాడు ఈయన. అయితే ఇప్పుడు ఈ మహమ్మద్ గజనీతో పాటు వచ్చిన వ్యక్తి ఈయన ఆల్ బెరుని. ఈ ఆల్ బెరుని రాసిన పుస్తకం తారిఖీ హింద్ అని చెప్పేసి అంటారు. అంటే భారతదేశం యొక్క చరిత్ర. ఇతను వారణాసిలో సుమారు ఒక 10 ఇయర్స్ ఉంటాడు. ఇక్కడ వారణాసిలో 10 సంవత్సరాలు ఉండి మన భారతదేశ చరిత్ర పైన ఒక పుస్తకం కూడా రాస్తాడు ఈయన, తారిఖీ హింద్ అని చెప్పేసి. ఈ ఆల్ బెరుని రాసిన ఆల్ బెరుని ఎవరి కాలంలో వచ్చాడంటే మహమ్మద్ గజనీ కాలంలో, మహమ్మద్ గజనీతో పాటు ఇండియాకు వచ్చాడు ఈయన. ఓకే, ఇది మనకి నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసాం అనుకోండి. నెక్స్ట్ వితంతు పునర్వివాహ చట్టం కోసం భారతదేశంలో ప్రథమంగా కృషి చేసింది. ఓకే, దాంట్లో ఫస్ట్ ఆప్షన్ పండిత్ రమాబాయ్ అంటాం, సరస్వతి, పండిత్ రమాబాయ్ సరస్వతి. నెక్స్ట్ మనకి ఈశ్వరచంద్ర విద్యాసాగర్, మహర్షి డికే కార్వే అంటారు. నెక్స్ట్ రాజారాం మోహన్ రాయ్. అలాగే ఈ నాలుగు. దీంట్లో మనకి ఆన్సర్ ఏంటి? ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అని చెప్పేసి అంటారు. Okay, champion of women reformer in India ఈ ఈశ్వర్చంద్ర విద్యాసాగర్. మన భారతదేశంలో ఇతను ప్రథమంగా కృషి చేసింది దేనికోసం అంటే వితంతు పునర్వివాహాల కొరకు. ఓకే, మనకి అప్పట్లో ఈ వితంతు పునర్వివాహాలనే లేవు మనకి. అలాగే మనకి వితంతు పునర్వివాహం కోసం బాగా కృషి చేసిన వ్యక్తి మన ఈశ్వర్చంద్ర విద్యాసాగర్. యాక్చువల్ చెప్పాలంటే మనకి ఈ చట్టం ఉంది కదా, ఆ చట్టం ఇతని కాలంలో ఇతని కృషి వల్లనే వచ్చింది మనకి. మన భారతదేశంలో మొట్టమొదటి వితంతు వివాహం జరిపించింది ఈ ఈశ్వర్చంద్ర విద్యాసాగరే. అది 1856 డిసెంబర్ 7 కలకత్తాలో మన భారతదేశంలో మొట్టమొదటి వితంతు వివాహం అనేది జరిగింది. ఓకే, మనకి వితంతు పునర్వివాహ చట్టం వచ్చింది కూడా 1856. 1856 వితంతు పునర్వివాహ చట్టం డల్హౌసీ తీసుకొచ్చాడు దాన్ని, ఇతని కృషి వల్ల వచ్చింది.
ఓకే, మన భారతదేశంలో మొదటి వితంతు వివాహం జరిగింది ఎప్పుడు? 1856 డిసెంబర్ 7 కలకత్తా. జరిపించింది ఈశ్వరచంద్ర విద్యాసాగర్. అప్పుడు పెళ్లి కూతురు కాళీమతి దేవి అంటారు, పెళ్లి కుమారుడు విద్యారత్న ఆ టైంలో. ఓకే, ఇతని ప్రయత్నం. ఇంకా మన పండిత్ రమాబాయి సరస్వతి అంటారు. ఈమె మహిళా ఆర్య సమాజం స్థాపించింది ఈ పండిత్ రమాబాయి సరస్వతి. మహర్షి డికే కార్వే, మన భారతదేశంలో మొట్టమొదటి మహిళా యూనివర్సిటీ ఎవరు స్థాపించారు? ఈ డికే కార్వేని స్థాపించాడు ఈయన. ఓకే, పూణేలో. ఇంకా రాజా రామ్మోహన్ రాయ్ అని చెప్పేసి ఉంటాం. మన భారతదేశంలో మొట్టమొదటి సంఘ సంస్కర్త ఈ రాజారాం మోహన్ రాయ్. మనకి 1829లో యాంటీ సతీ యాక్ట్ వస్తుంది. యాంటీ సతీ యాక్ట్ ఈ రాజా రామ్మోహన్ రాయ్ ప్రయత్నం వల్లనే, సతీ సహగమన నిషేధ చట్టం ఇతని ప్రయత్నం వల్లే వచ్చింది మనకి. అలాగా మెయిన్గా మనకు ఉన్నారు. దీంట్లో మనకి ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అనేవాడు ఈ చట్టం కోసం కృషి చేశాడు. ఆ తర్వాత మనం నెక్స్ట్ చూసామనుకోండి, నెక్స్ట్ చూస్తే భారతదేశంలో పోర్చుగీస్ వారి అధికారానికి పునాది వేసింది ఎవరు? దాంట్లో first Vasco da Gama, Saint Thomas, Bartolomeu Dias, Alfonso de Albuquerque అని చెప్పేసి అంటారు. ఇలాగ మనకి 4 ఆప్షన్స్ ఉన్నాయి. దీనిలో మనకి కరెక్ట్ ఆన్సర్ ఈ ఆల్ఫెన్సో డి ఆల్బుక్వెర్క్ అని చెప్పేసి అంటారు. ఆల్బుక్వెర్క్. మన భారతదేశానికి పోర్చుగీస్ నుండి మొదటిగా రావడానికి ప్రయత్నించింది ఎవరంటే ఈ బార్దిలోమియో డయాజ్ అనేవాడు. కానీ ఇతను ఫెయిల్ అయిపోతాడు. ఆ తర్వాత మన ఇండియాకి ఫస్ట్ వచ్చింది ఎవరు? వాస్కోడి గామా ఇండియాకి ఫస్ట్ వచ్చాడు ఈయన. అయితే మన ఇండియా ఈ పోర్చుగీస్ వారు మన భారతదేశానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ గవర్నర్స్ని పంపిస్తాడు. అలా ఇండియాకి ఫస్ట్ గవర్నర్ ఎవరంటే Portuguese governor Francis de Almeida అని చెప్పేసి ఉంటాడు. ఫ్రాన్సిస్ డి అల్మీడా అతను ఒక విధానాన్ని ప్రవేశపెట్టాడు ఆయన, నీలి నీటి విధానం, బ్లూ వాటర్ పాలసీ అంటారు. అంటే మన ఫ్రాన్సిస్ డి అల్మీడా ఏం చేస్తాడంటే అతను భారతదేశ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోకూడదు, ఈ భారతదేశాన్ని మనం ఆక్రమణ చేయకూడదు, వాళ్ళ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోకూడదు, ఓన్లీ భారతదేశ వర్తకం పైన ఆధిపత్యం సాధించాలని చెప్పేసి ప్రయత్నించాడు ఆయన ఫ్రాన్సిస్ డి అల్మీడా. కానీ ఆ తర్వాత వచ్చిన నెక్స్ట్ గవర్నర్ ఉన్నాడు కదా ఈ అల్బుక్వెర్క్, ఇతను అంటాడు, ఇతను బ్లూ వాటర్ పాలసీని రద్దు చేస్తాడు ఈయన. అంటే దీని అర్థం ఏంటి? మన వ్యాపారం పైన కాకుండా భారతదేశ అంతర్గత వ్యవహారాలు జోక్యం చేసుకుని ఈ భారతదేశాన్ని ఆక్రమణ చేయడానికి ప్రయత్నించాడు ఈయన, ఈ ఆల్బుక్వెర్క్. కాబట్టి మనకు పునాది వేసింది ఎవరంటే ఈయనే. ఎవరు? ఈ ఆల్బుక్వెర్క్. ఆ తర్వాత మనం నెక్స్ట్ చూసామనుకోండి, నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి శాసన కాలంలో, ఎవరి పాలనా కాలంలో, ఎవరి పాలనా కాలంలో సాంచి స్తూపం నిర్మించబడింది? మన భారతదేశంలో అతి పెద్ద స్తూపం ఏంటంటే ఈ సాంచి స్తూపం. ఓకే, ఎవరు? అశోకుడు, హర్షవర్ధనుడు, కనిష్కుడు, సముద్రగుప్తుడు అని చెప్పేసి ఉంటాం. ఓకే, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది ఈ బిట్. అశోకుడు అని చెప్పేసి ఉంటారు. అశోకుడు. మన అశోకుడు 14 ప్రధాన శిలా శాసనాలు వేయించాడు, 7 చిన్న స్తంభ శాసనాలు వేయించాడు ఈయన. మన అశోకుడు వేయించిన మనకి భారతదేశంలో అతిపెద్ద స్తూపం మధ్యప్రదేశ్లో ఈ సాంచి స్తూపం అని చెప్పేసి అంటాం. దీన్ని నిర్మించింది ఎవరంటే అశోకుడు.
మనకి తెలంగాణలో అతిపెద్ద స్తూపం ఏంటంటే మన ఖమ్మంలో నేలకొండపల్లి స్తూపం అని చెప్పేసి అంటారు. అది తెలంగాణలో అతిపెద్ద స్తూపం. చెప్పాలంటే సౌత్ ఇండియాలో అతిపెద్ద స్తూపం కూడా అదే అంటారు. ఓకే, ఇన్స్క్రిప్షన్ అంటాం కదా, స్తూపం. నెక్స్ట్ బిట్ మనం చూస్తే ఓకే, ఇక్కడ ఇంకా హర్షవర్ధనుడు, మన ప్రాచీన యుగంలో చివరి గొప్ప పాలకుడు ఈయన, ఈ హర్షవర్ధనుడు అని చెప్పేసి అంటాం. అండ్ కనిష్కుడు, మన కుషాణులు అని చెప్పేసి వంశం ఉంది. ఆ కుషాణులో గ్రేటెస్ట్ పాలకుడు ఎవరు? కనిష్కుడు. శకయుగాన్ని స్టార్ట్ చేసిన వ్యక్తి ఈయన కనిష్కుడు. ఇంకా సముద్రగుప్తుడు, మన గుప్తుల్లో అతి గొప్ప పాలకుడు ఎవరంటే ఈ సముద్రగుప్తుడు. మన ఇండియన్ నెపోలియన్ అని చెప్పేసి అంటాం కదా, ఈ సముద్రగుప్తుడు. ఓకే, నెక్స్ట్ మనం చూస్తే ఇంకా ఓకే, దిగువ జతల్లో ఏది తప్పు? ఇక్కడ మనకి 4 పట్టణాల పేర్లు ఇచ్చారు, 4 వంశాల పేర్లు ఇచ్చారు. ఏ పట్టణాన్ని ఎవరు పాలించారు, ఏ వంశం పాలించింది? ఇక్కడ అహ్మద్నగరాన్ని ఏ వంశం పాలించింది? నిజాం షాహీ వంశం పాలించింది. నిజాం షాహీ. బీజాపూర్ ఆదిల్ షాహీ, బీరార్ బరీద్ షాహీ వంశం, గోల్కొండ కుతుబ్ షాహీలు. ఓకే, మనకి గోల్కొండను కుతుబ్ షాహీలు పాలించారు, అహ్మద్నగర్ నిజాం షాహీలు పాలించారు, బీజాపూర్ని ఆదిల్ షాహీలు పాలించారు. ఇక్కడ రాంగ్ ఆన్సర్ ఏంటంటే ఈ బీరార్ అని చెప్పేసి అంటారు. ఈ బీరార్ని బరీద్ షాహీలు పాలించలే. ఈ బీరార్ని పాలించింది ఎవరంటే ఇమాద్ షాహీలు. ఇమాద్ షాహీలు పాలించారు. ఓకే, ఇది మనకి ఆన్సర్. నెక్స్ట్ మనం చూస్తే దిగువ వారిలో ఎవరిని అభివర్ణించేందుకు మితవాది అనే పదాన్ని ఉపయోగించలేము అని చెప్పేసి అంటారు. ఓకే, ఇక్కడ నలుగురు నాయకుల పేర్లు ఇచ్చారు. ఫస్ట్ గోపాలకృష్ణ గోఖలే, దాదాబాయి నౌరోజీ, ఫిరోజ్ షా మెహతా, బిపిన్ చంద్రపాల్ అని చెప్పేసి అంటాం. మనకి మితవాదులు ఉంటారు, అతివాదులు ఉంటారు ఈ జాతీయ ఉద్యమంలో. మనకి మితవాదులు అనేక మంది, గోపాలకృష్ణ గోఖలే అంటారు, దాదాబాయి నౌరోజీ, ఎస్ఎన్ బెనర్జీ, ఫిరోజ్ షా మెహతా అనేక మంది. అండ్ అతివాదులు చూస్తే నలుగురు అంటాం ప్రధానంగా. ఒకరు లాల్, బాల్, పాల్ అండ్ అరబిందో ఘోష్. లాలా లజపతిరాయ్, బిపిన్ చంద్రపాల్, బాలా గంగాధర తిలక్, అరబిందో ఘోష్. కాబట్టి బిపిన్ చంద్రపాల్ ఎవరు? అతివాది. ఇతను మితవాది కాదు ఈయన. కాబట్టి మనకి వీళ్ళు ముగ్గురు మితవాదులు అయితే ఇతను మాత్రం అతివాది ఈయన. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి? బిపిన్ చంద్రపాల్ అని చెప్పేసి అంటాం. ఇతన్ని మితవాదిని అభివర్ణించలేము, ఇతను అతివాది ఈయన. ఓకే, నెక్స్ట్ ఆన్సర్ చూస్తే మనకి కబీర్ ఎవరి శిష్యులు? కబీర్ ఎవరి శిష్యులు? రామానుజ, రామానంద, శంకరాచార్య, చైతన్య. చైతన్య మహాప్రభు అంటాం ఇతన్ని. ఓకే, దీంట్లో ఆన్సర్ మనకి రామానంద అని చెప్పేసి అంటాం. రామానంద.
మనకి భక్తి ఉద్యమం అని చెప్పేసి ఉంటుంది మధ్యయుగంలో. భక్తి ఉద్యమం, సూఫీ ఉద్యమం అని చెప్పేసి ఉంటాయి. ఓకే, మనకి ఈ భక్తి ఉద్యమాన్ని మొదటిగా మన ఇండియాలో ఫస్ట్గా స్టార్ట్ చేసిందంటే ఈ శంకరాచార్య అని చెప్పేసి అంటాం. శంకరాచార్య. ఈ శంకరాచార్య అద్వైతాన్ని బోధిస్తాడు, అద్వైతాన్ని. ఇంకా రామానుజాచార్య విశిష్ట అద్వైతాన్ని బోధిస్తాడు. అలాగా భక్తి ఉద్యమాన్ని వ్యాప్తి చేస్తారు వీళ్ళు స్టార్టింగ్లో. అయితే మనకి భక్తి ఉద్యమ కాలంలో అత్యధిక మంది శిష్యులు ఎవరికి ఉన్నారంటే ఈ చైతన్య మహాప్రభుకు ఉన్నారు. మనకి హరే రామ హరే కృష్ణ ఆ నినాదం ఇచ్చింది ఎవరు? ఈ యొక్క చైతన్య మహాప్రభు, బెంగాల్ వాడిన ఇతను. అయితే రామానంద అని చెప్పేసి అన్నాం. మనకి భక్తి ఉద్యమ కాలంలో హిందీలో బోధించిన భక్తి ఉద్యమకారుడిన, హిందీలో బోధించిన భక్తి ఉద్యమకారుడు ఎవరంటే ఈ రామానంద. అయితే ఈ రామానంద యొక్క శిష్యుడే కబీర్ అని చెప్పేసి అన్నాం. రామానందకు అనేక మంది శిష్యులు ఉంటారు, దాంట్లో ఒక శిష్యుడు కబీర్. ఓకే, నేత పనివాడు ఆయన. నెక్స్ట్ మనం చూస్తే మొట్టమొదటి హోమ్ రూల్ లీగ్ని ఎవరు స్థాపించారు? ఓకే, చంద్రశేఖర్ ఆజాద్, బాలా గంగాధర తిలక్, బిపిన్ చంద్రపాల్, సురేంద్రనాథ్ బెనర్జీ, ఎస్ఎన్ బెనర్జీ. అయితే ఈ నలుగురులో ఎవరు స్థాపించారు? మన యొక్క బాలా గంగాధర తిలక్ స్థాపించాడు హోమ్ రూల్ లీగ్. మనకి హోమ్ రూల్ ఉద్యమం అని చెప్పేసి జరుగుతుంది 1916-17 ఆ మధ్య కాలంలో. మనకి హోమ్ రూల్ ఉద్యమాన్ని ఎవరు హోమ్ రూల్ ఉద్యమాన్ని ఎవరు స్టార్ట్ చేస్తారు? స్టార్టింగ్లో మన యొక్క తిలకే స్టార్ట్ చేస్తాడు. ఆ తర్వాత ఆల్ ఇండియా హోమ్ రూల్ ఉద్యమాన్ని అన్బీసెంట్ స్టార్ట్ చేస్తుంది. మనకి తిలక్ అప్పుడు ఇస్తాడు నినాదం, స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతానని చెప్పేసి. అయితే ఇప్పుడు ఈ తిలకే మన హోమ్ రూల్ లీగ్ని స్థాపించాడు. ఓకే, నెక్స్ట్ మనం చూస్తే విజయనగర సామ్రాజ్యం మొదటి రాజవంశం ఏంటి? విజయనగర సామ్రాజ్యంలో మొదటి రాజవంశం ఏంటి? మన విజయనగరాన్ని 4 వంశాలు పాలించాయి. సంగమ వంశం, సాలువా వంశం, తులువా వంశం, ఆరావీటి వంశం. ఈ 4 వంశాలు పాలించాయి. కాబట్టి దీంట్లో ఫస్ట్ రాజవంశం ఏంటి? ఈ యొక్క సంగమ వంశం అని చెప్పేసి అంటాం, సంగమ. ఓకే, ఇంకా సాలువా అంటారు, తులువా అంటారు, ఆరావీటి అంటారు. ఆరావీటి. ఈ 4 వంశాలు ఉంటాయి యాక్చువల్గా. ఈ తులువ వంశానికి చెందినవాడే మన శ్రీకృష్ణ దేవరాయ. విజయనగర సామ్రాజ్యంలో గొప్పవాడు ఎవరు? శ్రీకృష్ణ దేవరాయలు. అష్ట దిగ్గజాలు ఎవరి కాలంలో ఉండేవారు? శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఉండేవారు మనకి. ఓకే, ఇది మనకి ఈ గ్రూప్ డిలో ప్రీవియస్ బిట్స్ ఇవి. మనకి గ్రూప్ డిలో అంత డెప్త్ క్వశ్చన్స్ ఏమి రావు, అవి మనకి పెరిఫెరల్ బిట్సే వస్తాయి మనకి. ఇంకా లాస్ట్లో ఒక బిట్, చాంద్ బిబి దేని పాలకురాలు అంటారు? చాంద్ బిబి అనే మహిళ దేనికి పాలకురాలు? అహ్మద్నగర్, బీజాపూర్, గోండ్వానా, వరంగల్.
ఈమె దేనికి పాలకురాలు అంటే అహ్మద్నగర్ పాలకురాలు ఈమె. మనకి మన భారత్ ఢిల్లీని పాలించిన ఏకైక మహిళ ఎవరు? రజియా సుల్తానా అని చెప్పేసి అంటాం. మన సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి మహిళా పాలకురాలు ఎవరు? రుద్రమదేవి అంటారు, రుద్రమదేవి. అలాగే మన రుద్రమదేవి మన తెలంగాణలో వరంగల్లో పాలించింది కదా, అలాగా మన అహ్మద్నగర్ని పాలించిన ఒక మహిళ ఎవరంటే ఈ చాంద్ బిబి అంటారు. ఒక గొప్ప పాలకురాలు ఈమె. మన యొక్క అహ్మద్నగర్లో మన యొక్క అక్బర్కి సమకాలికురాలు అని చెప్పేసి అంటాం ఈ చాంద్ బీబీ. అక్బర్తో అప్పుడు యుద్ధం చేస్తుంది ఈమె. అక్బర్ అహ్మద్నగర్ని ఆక్రమణ చేయడానికి వచ్చినప్పుడు అక్బర్తో యుద్ధం చేసి అక్బర్ చేతిలో పరాజయం పాలై ఆ అవమానంతో ఈమె ఆత్మహత్య చేసుకుని చనిపోయిన మహిళ ఈమె, ఈ యొక్క చాంద్ బీబీ అని చెప్పేసి అంటాం. మన చాంద్ బీబీ యొక్క ప్రైమ్ మినిస్టరే మాలిక్ అంబర్. మాలిక్ అంబర్ అనేవాడు. మన భారతదేశంలో గెరిల్లా యుద్ధం అని చెప్పేసి ఉంటాం. మనకి సడన్గా వచ్చి అటాక్ చేస్తారు, ఆ గెరిల్లా వార్. ఆ గెరిల్లా యుద్ధాన్ని ప్రవేశపెట్టింది ఎవరంటే మాలిక్ అంబర్. ఆ మాలిక్ అంబర్ ఎవరి యొక్క ప్రధానమంత్రి అంటే ఈ చాంద్ బీబీ యొక్క ప్రధానమంత్రి. ఓకే, ఇలాగ మనకి మన గ్రూప్ డిలో ప్రీవియస్ బిట్స్ ఇవన్నీ. Thank you.